Friends, welcome back to our channel. Automotive రంగంలో టాటా బ్రాండ్కు ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. ఈ సందర్భంగా టాటా నానో ఈవీ కారు తిరిగి రానున్నట్టుగా ఊహాగానాలు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం మార్కెట్లో ఎలక్ట్రిక్ కార్లకు డిమాండ్ పెరుగుతోంది. పెట్రోల్ మరియు డీజిల్ ఆదా చేయడం మరియు కాలుష్యం లేకుండా నడపడం సులభం కాబట్టి అందరూ ఎలక్ట్రిక్ వాహనాల వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ సందర్భంగా టాటా మోటార్స్ కార్లు మార్కెట్లోకి ప్రవేశిస్తున్నాయి. అధిక భద్రతా లక్షణాలతో విడుదలయ్యే టాటా కార్లను ప్రజలు కొనుగోలు చేయడానికి ఇష్టపడతారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని టాటా కంపెనీ ప్రీమియం లక్షణాలతో అతి తక్కువ ధరకు వాటిని విడుదల చేస్తోంది. అయితే టాటా మోటార్స్ రతన్ టాటా కలల కారు నానో ఈవీని అద్భుతమైన లక్షణాలతో మార్కెట్కు తీసుకువస్తోందని చాలా కాలంగా వార్తల్లో ఉంది. అయితే ఆటోమోటివ్ రంగంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన బ్రాండ్ను సృష్టించుకున్న టాటా మోటార్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో భారత మార్కెట్లోకి టాటా నానో ఎలక్ట్రిక్ వెహికల్ను తీసుకువస్తుందని కార్ లవర్స్ ఎదురు చూస్తున్నారు. కొంతమంది టాటా నానో ఎలక్ట్రికల్ వెహికల్ను కేవలం రెండున్నర లక్షల నుంచి ఎనిమిది లక్షల ప్రారంభ ధరతో మార్కెట్లోకి విడుదల చేస్తున్నట్లు చెబుతున్నారు. టాటా నానో ఈవీ యొక్క బేస్ వేరియంట్ ధర రెండున్నర లక్షల నుంచి ప్రారంభమవుతుందని మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. వేరియంట్ ధర ఎనిమిది లక్షల వరకు ఉండొచ్చని నివేదించబడింది. అయితే ధర ఇంకా స్పష్టంగా తెలియలేదు. ఈ కారును ప్రత్యేకంగా నగర డ్రైవింగ్ను దృష్టిలో ఉంచుకుని రూపొందించినట్టు తెలుస్తోంది. తక్కువ ధర, శైలి మరియు సౌకర్యం విషయంలో రాజీ పడకుండా టాటా నానో ఈవీ కారు మార్కెట్లోకి వస్తోందని పుకార్లు షికార్లు చేస్తున్నాయి. టాటా నానో ఈవీ seventeen K W H battery ప్యాక్తో వస్తోందని తెలుస్తోంది. ఒక్కసారి ఫుల్ ఛార్జ్ చేస్తే మూడు వందల పన్నెండు కిలోమీటర్ల వరకు ప్రయాణించగలదని నివేదించబడింది. ఇది గంటకు గరిష్టంగా ఎనభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదని భావిస్తున్నారు. ఆధునిక ఎలక్ట్రిక్ టెక్నాలజీతో వచ్చిన ఈ వాహనం పది సెకండ్లలో గంటకు సున్నా నుంచి వంద కిలోమీటర్ల వేగాన్ని అందుకోగలదు. పూర్తిగా ఛార్జ్ చేయడానికి ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం పడుతోందని చెబుతున్నారు. కొంచెం ఎక్కువగా ఉంటుంది. నలుగురు సౌకర్యవంతంగా కూర్చునేలా ఇంటీరియర్ డిజైన్ రూపొందించనున్నట్లు వినికిడి. అలాగే ఈ టాటా నానో ఈవీ ఒక కాంపాక్ట్ కారు. అద్భుతమైన డిజైన్తో వచ్చిన ఈ కారు మూడు వేల నూట అరవై నాలుగు ఎంఎం పొడవు, పదిహేడు వందల యాభై ఎంఎం వెడల్పు, రెండు వేల రెండు వందల ముప్పై ఎంఎం వీల్ బేస్ మరియు one eighty mm ground clearance కలిగి ఉన్నట్లు చెప్తున్నారు. దీంతో పాటు ఇది ఏడు అంగుళాల touch screen infotainment system, Bluetooth, internet connectivity, శక్తివంతమైన six speaker sound system, power steering, power windows, antilock braking system, electronic brake force డిస్ట్రిబ్యూషన్తో వస్తోంది. ఇందులో A C, power steering, dual front air బ్యాగ్లు, రేర్ పార్కింగ్ సెన్సార్లు మరియు యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ వంటి ఫీచర్లు కూడా ఉంటాయని సమాచారం. రూపాయల ధరకు నానో కారును మార్కెట్లోకి విడుదల చేసి ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. అయితే కొన్ని పరిస్థితుల కారణంగా కంపెనీ రెండు వేల పద్దెనిమిదిలో టాటా నానో ఉత్పత్తిని నిలిపివేసింది. ఇక ప్రస్తుతం అందరి దృష్టి టాటా నానో కార్ ఎలక్ట్రిక్ వెర్షన్పై ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.